Welcome to iDream. నేను మీ సురేఖ. అదాలత్ కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు హైకోర్టు లాయర్ జయంతి గారు. నమస్కారం అండి.
నమస్తే సురేఖ.
మేడం, జనరలీ వర్కింగ్ ఉమెన్ చాలా వరకు హెరాస్మెంట్కి గురవుతూ ఉంటారు. అయితే బయట చెప్పేవాళ్ళు, కంప్లైంట్ చేసేవాళ్ళు చాలా తక్కువనే చెప్పాలి. ఇప్పటికీ కూడా చాలామంది వర్కింగ్ ఉమెన్కి అసలు హెరాస్మెంట్ కింద వేటి వేటిని కన్సిడర్ చేస్తారు అనే క్లారిటీ లేదనే చెప్పాలండి.
అవును,
because హెరాస్మెంట్లో చాలా డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి. వర్క్ హెరాస్మెంట్ కావచ్చు, physical harassment, sexual harassment. So ఈ హెరాస్మెంట్లో వేటి వేటిని కన్సిడర్ చేస్తారు, ఎలాంటి హెరాస్మెంట్స్ జరిగినప్పుడు వీళ్ళు లాని అప్రోచ్ అవ్వాలి అనే విషయాన్ని చెప్తారా అండి?
షూర్, తప్పకుండా సురేఖ. యాక్చువల్లీ చాలా మంచి టాపిక్ నువ్వు తీసుకున్నావు. ఇప్పటి వరకు నేను చాలా కంపెనీల్లో ఈ సెక్షువల్ హెరాస్మెంట్ గురించి, అసలు మామూలుగా పని చోట జరిగే హెరాస్మెంట్స్ గురించి నేను చాలా వర్క్షాప్స్ కానీ సెమినార్స్ కానీ కండక్ట్ చేశాను, చాలా చేశాను. హెరాస్మెంట్ అంటే అసలు ఏంటి,
అవును,
ఏమేమి ఎలిమెంట్స్ are ఏమేమి అంశాలు దాని కిందకు వస్తాయనేది ముందు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
కన్సిడర్ చేస్తారు.
అసలు నీ ఉద్దేశంలో, ఇప్పుడు నువ్వు కూడా ఒక ఎంప్లాయీ కదా, నీ ఉద్దేశంలో హెరాస్మెంట్ అంటే ఏంటి, ఏ రకంగా ఉండొచ్చు?
ఎవరైనా లైక్ ఫిజికల్గా టచ్ చేసిన ఫిజికల్ హెరాస్మెంట్స్ కానీ, లేకపోతే సెక్షువల్ కంటెంట్ ఏదైనా మాట్లాడి లైన్ క్రాస్ చేసి మాట్లాడినా, ఇలాంటి వాటిని హెరాస్మెంట్ కింద అంటారు.
ఇది యాక్చువల్గా జనరల్ నోషన్. హెరాస్మెంట్ అంటే ఓన్లీ సెక్షువల్కి సంబంధించిన హెరాస్మెంట్ అనేది జనరల్ నోషన్. కానీ ఆ హెరాస్మెంట్లో కూడా చాలా రకరకాలు విధ విధాలు ఉన్నాయి. సపోజ్ నీకు నీ పని వేళల్లో 9 to 5 అనుకో, 8 hours per day.
ఓకే.
అలా కాకుండా నీ ఆఫర్ లెటర్లో కూడా 9 to 5 అని ఇచ్చారు. అలా కాకుండా నీకు రోజుకు 10 గంటలు, 15 గంటలు, 18 గంటలు అలా కంటిన్యూస్గా చేయించారే అనుకో.
Okay.
First day of course work ఉండటం వలన రెండో రోజు వర్క్, మూడో రోజు వర్క్, కానీ అది అలా కంటిన్యూస్గా చేయిస్తూ ఉంటే ఒక దరి తెన్ను లేకుండా బియాండ్ it, అంత మాత్రం అది హెరాస్మెంట్ కింద కాదు.
వర్కింగ్ అవర్స్ కాకుండా ఎక్స్ట్రా టైం. okay.
కానీ నిన్ను ఏదో నీ మీద ఏదో సాధించాలని బయటకు చెప్తే నువ్వు కంప్లైంట్ చేస్తావేమో అని భయంతో, వాళ్ళకున్న అథారిటీతో, పవర్తో, వర్క్ పేరుతో హింసించారే అనుకో.
వర్క్ పేరుతో హింసించడం.
అంటే నీకు సంబంధం లేని వర్క్ కూడా చెప్పడం, ఇద్దరు ముగ్గురు పనులు కూడా నీకే చెప్పడం, ఒకసారి రెండు సార్లు అంటే పర్వాలేదు, అంటే వాళ్ళు ఏదో లీవ్లో ఉన్నారనో, లేకపోతే యాబ్సెంట్ అయ్యానో, లేకపోతే నువ్వు బాగా చేయగలుగుతావనో అలా అంటే పర్వాలేదు.
ఓకే. ఓకే.
కానీ అదే కంటిన్యూస్గా ఒక లిమిట్ అనేది లేకుండా సరిగా నువ్వు ఇన్ కేసు నువ్వు సరిగా చేయలేకపోయావు అనుకో, నీకు చేత కాదు, నీకేమైనా వర్క్ ఇస్తే నువ్వు చేత కాదు, అందుకే మేము ఆడపిల్లలకి ఇవ్వం, ఇన్కేపబుల్, ఏమైనా వర్క్ చేయమంటే గొడవ చేస్తారు, ఇలా మాట్లాడతారు చూసావా, ఇవన్నీ కూడా హెరాస్మెంట్ కిందకు వస్తాయి.
జనరలైజ్డ్ స్టేట్మెంట్స్ పాస్ ఆన్ చేసేస్తారు మేడం.
స్టీరియో టైప్ చేసేయడం, కాస్ట్ టైప్ చేయటం, ఇది పనికి సంబంధించిన హెరాస్మెంట్. ఇది కాకుండా జెండర్కి సంబంధించిన హెరాస్మెంట్ ఉంది, అదే సెక్షువల్ హెరాస్మెంట్.
ఆహా.
అదేంటంటే అది ఇప్పుడు బాగా ప్రివలెంట్గా ఉంది.
ట్రూ.
ఎందుకంటే ఫస్ట్ ఆడపిల్లలు ఇంత కష్టపడి చదువుకొని వచ్చి ఒక జాబ్లోకి రావటం, ఒక మంచి పొజిషన్కి రావటం అనేది it self ఇదే పెద్ద టాస్క్. ఇది వచ్చినాక నిలబడటం, కాంపిటీషన్ ఫేస్ చేయటం, ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుండటం, ఇది కాకుండా ఫ్యామిలీలో వచ్చే చేంజెస్, మ్యారేజ్ అవ్వటం, తర్వాత ఒక ఫ్యామిలీ ఏర్పడటం, పిల్లలు వాళ్ళ ఆలనా పాలన, అది కానీ ఎక్స్టెండెడ్ రెస్పాన్సిబిలిటీస్, ఇన్లాస్ అని లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళని, ఇక ఒకదానికి ఒకదానికి యాడ్ ఆన్ అవుతాయి తప్పిస్తే తగ్గటం అనేది ఉండదు. ఇంత దాంట్లో స్పీర్హెడ్ చేసుకుంటూ ముందుకెళ్ళటం అనేది is challenge.
చాలా కష్టం.
ఆ దాంట్లో సెక్షువల్ హరాస్మెంట్ నిజంగానే పెద్ద తలనొప్పి. మెంటల్గా, ఇమోషనల్గా ఒక ఆడపిల్లని వీక్ చేసేసి అన్ని రకాలుగా వీక్ చేసేస్తూ ఉంటాయి.
మనిషిని వీక్ చేసే సిచ్యువేషన్.
సో ఇక్కడ సెక్షువల్ హరాస్మెంట్ అంటే ఏమేమి వస్తాయంటే చెప్తాను. నార్మల్గా జనరల్గా ఉన్న నోషన్ ఏంటంటే, are misnomer ఏంటంటే, ఏమన్నా ఫిజికల్గా కాంటాక్ట్ చేస్తే, టచ్ చేస్తే, ఆ సెక్షువల్ ఇంటెంట్తో టచ్ చేస్తే, లేదా ఏమన్నా లూయిడ్ మాట్లాడితే, ఎక్కువగా అనుకునేది ఏంటంటే టచ్ వలన ఆర్ రేప్, సెక్షువల్గా అసాల్ట్ చేయటం, ఇవన్నీ మాత్రమే సెక్షువల్ హరాస్మెంట్ కిందకు వస్తాయి అనేది ఒక మిస్నోమర్.
టచ్ చేస్తే,
కానీ కాదు.
ఓకే.
మనకి Prevention of Sexual Harassment or Sexual Harassment of Women at Work Place Act 2013లో enact అయింది. అది central government, central legislation. అది
Almost 10 years ముందు.
10 ఇయర్స్ అయింది. సో దీని కింద ఏమన్నారు అంటే, అది చాలా క్లియర్గా హెరాస్మెంట్ అంటే ఏంటి, ఎస్పెషల్లీ సెక్షువల్ హెరాస్మెంట్ అంటే ఏంటనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది.
ఎక్స్ప్లెయిన్ చేసినప్పటికీ కూడా వర్కింగ్ ఉమెన్ అందరికీ ఈ లా గురించి తెలుసా మేడం? ఇదొక పెద్ద క్వశ్చన్ మార్కే మళ్ళీ.
తెలియదు. నువ్వు స్కేల్ ఆఫ్ 10లో తీసుకుంటే హార్డ్లీ తెలిసింది ముగ్గురుకో నలుగురికో. ఇప్పుడు ఇంకా కొంచెం అవేర్నెస్ పెరుగుతున్నట్టుంది. Because ఆ చట్టం ఏం చెప్తుందంటే, ఎంప్లాయర్ అనేవాడు కంటిన్యూస్గా అవేర్నెస్ సెషన్స్ క్రియేట్ చేయాలి, ఆ అవేర్నెస్ ఇవ్వాలి.
క్రియేట్ చేయాలి,
ఒకసారి ఆఫీస్లో కంటే ఎంటర్ అయినాక, వర్క్ ప్లేస్లోకి ఎంటర్ అయినాక, what are the dos and the don'ts, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు.
ఏం చేయకూడదు.
తర్వాత అంటే సెక్షువల్ హారాస్మెంట్ గురించి అందరికీ తెలియదా అంటే, ఆ వర్డ్ తెలుసు అందరికీ, కానీ ఏమేమి వస్తాయి, ఏమేమి రావు. ఇందాక నేను చెప్పినట్టుగా ఊరికి టచ్ చేయటం వల్ల లేకపోతే సెక్షువల్ ఇంటెంట్తో కనుక మనకి ఎవరైనా అప్రోచ్ అయితే అవి మాత్రమే సెక్షువల్ హారాస్మెంట్ అన్న ఒక మిస్నోమర్ ఉందని చెప్పాను కదా. కానీ కాదు. ఎవరైనా లూయిడ్ పిక్చర్స్ పంపించిన, లూయిడ్ మెసేజెస్, తర్వాత వాట్సాప్లో రకరకాల చండాలమైన ఇమాటికాన్స్ ఉంటాయి సెక్షువల్ ఇంటెంట్ సంబంధించిన అవి కానీ, లేదా ఒక సెక్షువల్ ఇంటెంట్తో ఏమైనా కుళ్ళు జోకులు వేసినా, మన డ్రెస్ గురించి మాట్లాడినా, బాడీ షేమింగ్ చేస్తున్నా, లేదా సెక్షువల్ ఫేవర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఎవరన్నా మనతో బిహేవ్ చేస్తున్నా, రైట్, లేదా ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళు, పవర్లో ఉన్న వాళ్ళు, అథారిటీలో ఉన్న వాళ్ళు, వాళ్ళు సెక్షువల్ ఫేవర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ మన దగ్గర మనతో ఎవరైనా బిహేవ్ చేస్తున్నా, ఇవన్నీ కూడా సెక్షువల్ హెరాస్మెంట్ కిందకే వస్తాయని ఆ చట్టం చెప్తుంది.
అవును. ఓకే. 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 ఓకే.
కానీ ఇది ఎంతమందికి తెలుసు?
చాలా తక్కువ మందికి తెలుసనే చెప్పాలి మేడం.
కరెక్ట్.
ఇన్ కేస్ ఇలాంటివి ఫేస్ చేసి ఆ అమ్మాయి వర్క్ చేస్తున్నప్పుడు హెరాస్మెంట్ పైన కేసు పెట్టింది అనుకోండి, వర్క్ చేస్తున్న కొలీగ్స్ పైన, ఎవరైతే హెరాస్ చేశారో వాళ్ళ పైన, చుట్టూ ఉన్న కొలీగ్స్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ పాస్ ఆన్ చేసే కమెంట్స్ వేరే లెవెల్లో ఉంటాయి.
అవును, చాలా ఘోరాతి ఘోరంగా ఉంటాయి.
నీకే ఎందుకు ఇలా జరిగింది, నిన్నే ఎందుకు అంటున్నారు, నువ్వు ఛాన్స్ ఇవ్వకపోతే ఎందుకు జరుగుతాయి, ఇలాంటివి కూడా మనం వింటూ ఉంటాం.
అవును, కరెక్ట్. అవును.
అసలు ఈ సిచ్యువేషన్ని ఎలా డీల్ చేయాలంటారు మేడం?
సో నువ్వు అన్నది చాలా కరెక్ట్ అమ్మా. ఇంతమంది ఉండగా నిన్నే ఎందుకు అంటున్నారు, నీతోనే ఎందుకు మిస్బిహేవ్ చేస్తున్నాడు, ఇంతవరకు ఎవరితోనో అబ్బాయి అలా మిస్బిహేవ్ చేయలేదు, నీతోనే ఎందుకు చేస్తున్నాడు, నువ్వేమి లీడ్ ఇవ్వకపోతే ఎందుకు అంటున్నారు.
చేయలేదు.
సో ఇలాంటి కామెంట్స్ చాలా వస్తాయి. సో అందుకని చట్టం ఏం చెప్తుంది అంటే, నేను చట్టం వైపు నుంచి మాట్లాడతాను. చట్టం ఏమంటుందంటే హయ్యెస్ట్ కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాలి.
ఖచ్చితంగా. ఓకే.
కంప్లైంట్ ఎవరైతే చేస్తారో ఆ విక్టిమ్ హయ్యెస్ట్ కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాలి. ఇటువంటి కంప్లైంట్స్ని అడ్రస్ చేయడానికి ఎంప్లాయర్ అనేవాడు తన వర్క్ ప్లేస్లో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయాలి ఖచ్చితంగా.
ఓకే.
ఆ కమిటీలో ఒక సీనియర్ విమెన్ ఎంప్లాయీ, ఆ కంపెనీకి సంబంధించి ఒక సీనియర్ విమెన్ ఎంప్లాయీ చైర్పర్సన్గా నామినేట్ అవ్వాలి.
ఓకే.
తర్వాత ఇంకా ఇద్దరు ఇంటర్నల్ ఎంప్లాయీస్ మెంబర్స్ అవుతారు, ఒక ఎక్స్టర్నల్ మెంబర్ ఉండాలి.
ఓకే.
సో ఎక్స్టర్నల్ మెంబర్ వచ్చేసి ఒక ఎన్జిఓ నుంచి కానీ, ఒక ఎవరికైతే లీగల్ నాలెడ్జ్ అడిక్వేట్గా ఉందో విమెన్ రిలేటెడ్ ఇష్యూస్ మీద వాళ్ళని నామినేట్ చేసుకోవాలి ఎక్స్టర్నల్ మెంబర్గా.
ఓకే.
సో మళ్ళీ ఈ నలుగురిలో కూడా మళ్ళీ 50% విమెన్ ఉండాలి. ఇలా డిసైడ్ చేసి ఇలా యాక్ట్ చెప్తోంది. సో వాళ్ళకి ఎప్పుడైతే కంప్లైంట్ ఏదైతే వచ్చిందో ఆ కంప్లైంట్ని ఈ కమిటీ తీసుకుంటుంది.
ఓకే.
తీసుకుని మొత్తం పూర్వాపరాలని చెక్ చేసుకుని ఇద్దరికి, అమ్మాయికి అండ్ అబ్బాయికి ఇద్దరికి సమానమైన ఆపర్చునిటీస్ ఇచ్చి మాట్లాడటానికి, ఎక్స్ప్రెస్ చేసుకోవటానికి, and it will come to a conclusion. So ఒక సివిల్ కోర్టుకి ఏవైతే పవర్స్ ఉన్నాయో, అథారిటీ ఉందో, ఈ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ కూడా అంత అథారిటీ, అన్ని పవర్స్ ఉన్నాయి,
ఓకే. సో ఎవరైతే ఈ హెరాస్మెంట్కి గురవుతారో వాళ్ళు భయపడకుండా మన ఐసీ కమిటీకి కంప్లైంట్ చేయొచ్చు.
కంప్లైంట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి సురేఖ, హరాస్మెంట్ ఏ రకమైన హరాస్మెంట్ అయినా అది క్రైమ్.
చెప్పండి మేడం. ఓకే.
అది క్రైమ్. మనకి ఒకసారి క్రైమ్ అనగానే మనకి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ వస్తుంది, ఇండియన్ పీనల్ కోడ్ వస్తుంది. దాని కింద ఎవరైనా సరే హరాస్మెంట్ సఫర్ అయిన వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వచ్చు, అది క్రిమినల్ కంప్లైంట్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు నేను చెప్పిన యాక్ట్, చట్టం ఏదైతే ఉందో, Prevention of Sexual Harassment Women at Work Place Act 2013, ఇదేంటంటే దీని కింద ఒక ఎంప్లాయర్ మీద బాధ్యత పెట్టింది.
ఓకే.
ఏమని పెట్టింది? నీ వర్క్ ప్లేస్లో, ఎందుకంటే వర్క్ ప్లేస్ ఎప్పుడు వచ్చి ఎంప్లాయర్దే, రైట్?
అవును, ఎంప్లాయరే చూసుకోవాలి మొత్తం.
ఎంప్లాయర్ చూసుకోవాలి. సో నీ వర్క్ ప్లేస్లో ఎవరైతే ఆడపిల్లలు ఎంప్లాయీస్గా వచ్చి జాయిన్ అవుతున్నారో, ఆర్ ఎవరైనా సరే ఆడపిల్లలుగా వచ్చి వస్తున్నారు, ఆడపిల్లలు వస్తున్నారో, వాళ్ళందరికీ సెక్యూరిటీ చూపించవలసిన బాధ్యత నీదే, సెక్యూరిటీ ఇవ్వవలసిన బాధ్యత నీదే.
ఎంప్లాయర్ది.
సో నీ వర్క్ ప్లేస్ ఎప్పుడూ సేఫ్గా సెక్యూర్గా ఉంచవలసిన బాధ్యత ఎంప్లాయర్ మీద మాత్రమే ఉన్నది అని చట్టం క్లియర్గా చెప్తుంది.
ఓకే. మీరు అన్నారు ఎంప్లాయర్ పైనే బాధ్యత మొత్తం ఉంది అని.
అవును,
ఎంప్లాయరే హెరాస్ చేశారనుకోండి, అలాంటప్పుడు ఐసీ కమిటీని అప్రోచ్ అవ్వచ్చా మేడం?
కరెక్ట్, చాలా మంచి క్వశ్చన్. ఉండదు, ఎందుకంటే మనం మెంబర్స్ ఎవరైతే చూసుకున్నామో వాళ్ళందరూ కూడా ఎంప్లాయర్ కన్నా కూడా తక్కువ స్థాయిలో ఉన్నవాళ్ళు.
ఓకే.
సో అప్పుడు ఇంపార్షియల్గా ఎటువంటి పక్షపాతం లేకుండా ఒక కంక్లూజన్ రావటం అనేది ప్రాక్టికల్గా కష్టం.
కష్టం.
డెఫినెట్గా ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది అన్న ఒక ప్రిమైజ్ ఉంది, ఒక నమ్మకం.
అవును.
సో అందుకని అటువంటి కేసులు ఎక్కడైతే ఎంప్లాయర్ అతనే బాధ్యుడో అటువంటి కేసెస్లో లోకల్ కంప్లైంట్స్ కమిటీని అక్కడికి వెళ్ళి ఫైల్ చేయాలి.
ఓకే.
ఆ లోకల్ కంప్లైంట్స్ కమిటీని మళ్ళీ డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఆయన డిస్ట్రిక్ట్ కలెక్టర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కాన్స్టిట్యూట్ చేస్తారు.
ఓకే.
సో ఇది ప్రాసెస్. ఇది కూడా చాలామందికి తెలియదు.
సో ఎంప్లాయర్ ఇష్యూ వచ్చినప్పుడు మనం డైరెక్ట్గా ఐసీ కమిటీని అప్రోచ్ అవ్వకుండా లోకల్ చాలా చక్కగా వివరించారు మేడం.
లోకల్ కంప్లైంట్స్ కమిటీకి వెళ్ళి ఫైల్ చేయాలి కంప్లైంట్.
అయితే ఎంప్లాయర్ నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తే ఎలా దాన్ని హ్యాండిల్ చేయాలో చాలా సవివరంగా చెప్పారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఎంప్లాయర్స్ జెంట్స్ ఉంటారు అని చెప్పి చాలా వరకు అనుకుంటున్నాం. జెంట్ నుంచి మాత్రమే ఉమెన్కి హెరాస్మెంట్ జరుగుతుంది అనేది ఒక కోణం అయితే, లేడీ బాస్ నుంచి కూడా హెరాస్మెంట్స్ ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ కూడా మనం చాలా వరకు చూస్తూనే ఉన్నాం కదండి.
అవును,
సో దీని మీద మీ కమెంట్ ఏంటి మేడం?
ఇప్పుడు ఈ చట్టం ఎప్పుడైతే వచ్చిన 2013లో అప్పుడు మెజారిటీగా అనుకుంది ఏంటంటే విక్టిమ్ ఎప్పుడు కూడా ఆడపిల్ల, రైట్?
అవును.
అండ్ ఎవరైతే ఆ క్రైమ్ చేశారో, ఆ హెరాస్మెంట్ చేశారో వాళ్ళు ఎప్పుడు మగవాళ్లే అన్న ఒక ప్రిమైజ్తో ఈ చట్టం వచ్చింది.
ఓకే.
కాకపోతే అది అన్ని వేళ అన్నిసార్లు కరెక్ట్ కాదు.
కాదు.
సో రకరకాల సెక్షువల్ హెరాస్మెంట్స్ జరుగుతూ ఉంటాయి, రకరకాల జెండర్స్ మధ్య జరుగుతూ ఉంటాయి. సో మేల్ వర్సెస్ ఫిమేల్ అనేది మెజారిటీ.
ఓకే.
స్కేల్ ఆఫ్ 10 తీసుకుంటే 9 కేసెస్ మేల్ వర్సెస్ ఫిమేలే. అలా అని అక్కడే ఆగిపోయామా? కాదు. మేల్ వర్సెస్ మేల్ జరుగుతుంది, ఫిమేల్ వర్సెస్ ఫిమేల్ జరుగుతుంది, male versus LGBTQ, female versus LGBTQ, LGBTQ versus male, LGBTQ versus female, LGBTQ versus LGBTQ.
True. Oh! ఆ! Okay. Okay. హ్మ్. హ్మ్.
So ఇన్ని రకాల సెక్షువల్ హెరాస్మెంట్లు అవ్వటానికి అవకాశం ఉంది.
Harassments. ఓకే.
కాకపోతే నేను ఇందాక చెప్పినట్టుగా హెరాస్మెంట్ ఎక్కడైనా కూడా it's a crime.
హ్మ్.
వాళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి complaint చేసుకోవచ్చు, irrespective of the gender.
Irrespective of gender. ఎందుకంటే మనం మెజారిటీగా ఎవరిని చూస్తుంటామంటే అమ్మాయిలే వస్తుంటారు హెరాస్మెంట్ కేసెస్‌లో.
Correct, బయటపడరు.
అబ్బాయిలు ఎక్కడ బయట పడరు. బట్ వాళ్ళు కూడా ఫేస్ చేస్తున్నారు.
చేసిన కేసులు నా దగ్గర చాలా వచ్చాయి.
హ్మ్. ఓహ్!
సో ఈ నేను పాష్ యాక్ట్ ఏదైతే మాట్లాడుతున్నానో దాని కింద ఏమన్నారంటే విక్టిమ్ ఎప్పుడూ ఆడపిల్లే,
హ్మ్.
దాన్ని పర్పిట్రేట్ చేస్తున్న రెస్పాండెంట్ ఎప్పుడు కూడా మగవాడే. సో దాని కింద ఆ చట్టం పరిధి అది. బట్ ఆ చట్టం ఇంకోటి కూడా ఏం చెప్పినంటే, మీరు ఒక పాలసీ క్రియేట్ చేసుకోండి, no sexual harassment, no tolerance of any kind of sexual harassment. దాన్ని మీరు జెండర్ న్యూట్రల్ చేయండి. నేను నార్మల్గా నా క్లయింట్స్, నా కార్పొరేట్ క్లయింట్స్ అందరికీ చెప్పేది అదే. ఈ చట్టం లిమిట్ ఇంతే ఉంది, రైట్? బట్ దీని కింద ఏవైతే బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయో అవి తీసుకోండి. తీసుకుని మీరు ఒక పాలసీ క్రియేట్ చేసుకోండి.
Okay. True.
చేసుకుని, because me work ప్లేస్లో ఎంప్లాయీస్ అంటే ఓన్లీ మెన్ అండ్ విమెనే ఉండకపోవచ్చు కదా, రైట్? అండ్ ఈ హెరాస్మెంట్ బాయ్ వర్సెస్ ఫిమేలే జరగకపోవచ్చు, బాయ్ వర్సెస్ గర్లే జరగకపోవచ్చు, రివర్స్లో కూడా జరుగుతాయి. రివర్స్లో జరిగిన కేసులు కూడా ఉన్నాయి నా దగ్గర, వచ్చాయి, చాలా కేసులు వచ్చాయి. మీ పాలసీ అప్పుడు ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ చట్టంలో ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని తీసుకుని మీ పాలసీలో పెట్టుకోండి.
Okay.
ఇంకొక కమిటీని క్రియేట్ చేసుకోండి, హెరాస్మెంట్ కమిటీ అనో నో హెరాస్మెంట్ కమిటీ ఏదో ఒకటి క్రియేట్ చేసుకోండి. దాని కింద మీరు కేసెస్ హ్యాండిల్ చేయండి, అడ్రస్ చేయండి.
Thank you so much Jayanthi గారు, చాలా చక్కగా వివరించారు. అసలు హెరాస్మెంట్స్ కింద దేనిని కన్సిడర్ చేస్తారు, హెరాస్మెంట్కి గురైన వాళ్ళు ఎలా లాని అప్రోచ్ అవ్వాలి అనే విషయాన్ని చాలా చక్కగా వివరించారండి. Thank you so much.
Thank you అమ్మా.
చూశారు కదండి, ఇది ఇవాల్టి అదాలత్ కార్యక్రమం. మీరు కానీ మీకు తెలిసిన వారు కానీ వర్క్ ప్లేస్లో ఎలాంటి హెరాస్మెంట్కైనా గురవుతూ ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియక సతమతమవుతూ ఉంటే కనుక కిందనిచ్చిన నెంబర్కి సంప్రదించి సలహాలు తీసుకోవచ్చు.